గమనించే ఉంటారు, మొన్న తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతా తన పలుకుబడి వల్ల, తాను పెట్టిన ఒత్తిడి వల్ల చంద్రబాబు నాయుడు గారు తలొగ్గి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఆపడం జరిగింది అని చెప్పుకున్నారు ఆయన. ఇంతవరకు ఇది బయట పెట్టలేదు, కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానని గర్వంగా చెప్పుకున్నారు. మరి ఆయన చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితుడు కావడం వల్ల, చంద్రబాబు నాయుడు గారితో అనేక ఆర్థిక లావాదేవీలు ఉండడం వల్ల ఇది సాధ్యమైంది అనేది కూడా తెలంగాణలో ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పాలమూరు రంగారెడ్డి దిండి ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టి రోజుకు 2 టీఎంసీల నీటిని తరలించేటువంటి కార్యక్రమం శరవేగంగా ఆ పనులు జరుగుతూ ఉన్నా కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అడ్డు చెప్పలే. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన ఇబ్బంది ఏంటంటే, ఓటుకు కోట్ల కేసు, అంటే ఓటుకు నోటు కేసులో ఎమ్మెల్సీలను కొనడానికి కోట్ల రూపాయలను వెచ్చిస్తూ కెమెరా ముందు దొరికిపోవడంతో, చంద్రబాబు గారి మీద కేసు నమోదు కావడంతో ఆ రోజు రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా రాజధానిగా 10 సంవత్సరాలు హైదరాబాదును ఉపయోగించుకునేటువంటి హక్కును కూడా వదులుకొని హైదరాబాద్ నుంచి పారిపోయి కరకట్టకు వచ్చి దాక్కున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రెండు సందర్భాల్లోనూ కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, తెలంగాణలో ఈయనకున్నటువంటి విస్తృతమైన వ్యాపారాల వల్ల, హైటెక్ సిటీ చుట్టుపక్కల ఉన్నటువంటి వేలాది ఎకరాల భూముల వల్ల, అంటే దాదాపుగా లక్షల కోట్ల విలువ చేసేటువంటి ఆస్తుల వల్ల, ఆయనకున్నటువంటి విస్తృతమైన వ్యాపారాల వల్ల తెలంగాణ ప్రభుత్వాలతో ఆయన ఎక్కడ కూడా హక్కుల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడేటువంటి దాఖలాలు ఎన్నడూ జరగలేదు, ఎన్నటికీ జరగవు అని స్పష్టమవుతా ఉంది. అంటే ఆయన తన స్వలాభం కోసం, తన సొంత ఆర్థిక ప్రయోజనాల కోసం, సొంత రాజకీయ ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగపు హక్కుల్ని తాకట్టు పెడుతున్నాడు అనేది సుస్పష్టమైంది. ఇది గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగింది, మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడము తెలంగాణతోనే సరిపుచ్చుకోలేదు. కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వము చంద్రబాబు సహిత తెలుగుదేశం పార్టీ సహిత ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉండగా, అంటే తమ ప్రభుత్వం కేంద్రము రాష్ట్రంలో రెండు చోట్ల ఉండగా 2014లో అధికారంలోకి వచ్చినటువంటి ఆ ప్రభుత్వ సమయంలో పోలవరం ప్రాజెక్టును సంపూర్ణంగా తమ ఖర్చులతో తాము నిర్మిస్తామనేసి కేంద్రం హామీ ఉన్నప్పటికీ కూడా, విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీ ఉన్నప్పటికీ కూడా, చట్టం ఉన్నప్పటికీ కూడా ప్రత్యేక హోదాను కూడా తాకట్టు పెట్టి, ప్రత్యేక హోదా మీరు మాకు ఇవ్వక్కర్లేదు, స్పెషల్ ప్యాకేజ్ ఇస్తే చాలు, కానీ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం మేమే చేస్తాము, మాకు సంబంధించిన కాంట్రాక్టర్ల ప్రయోజనాలు వారి ద్వారా నాకు రావాల్సినటువంటి ముడుపుల కోసము మాకే ఇవ్వండి అని ఈయన కేంద్రాన్ని కోరడము, పోలవరం ప్రాజెక్టు ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోకి వచ్చి ఈరోజు నిర్మాణానికి నోచుకోలేని పరిస్థితుల్లో నిలబడటం కూడా మనం అందరం కూడా చూసాం. రాష్ట్రానికి హక్కుగా రావాల్సినటువంటి ప్రత్యేక హోదా కూడా చంద్రబాబు గారు తాకట్టు పెట్టడం మనం అందరం కూడా చూసాం. అంటే రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టడంలో చంద్రబాబు నాయుడు గారు గత అనేక సందర్భాల్లో తనను తాను రుజువు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అంతకుముందు కర్ణాటక ప్రభుత్వంతో కూడా ఆల్మట్టి నిర్మాణ సమయంలో ఢిల్లీలో చక్రం తిప్పుతా ఉన్నాను అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కర్ణాటక ప్రభుత్వము ఆల్మట్టి డ్యామ్, కృష్ణానది పైన మన శ్రీశైలం డ్యాంకు ఎగువన ఉన్నటువంటి ఆల్మట్టి డ్యామ్ ఎత్తును పెంచుతా ఉన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా ఆ రోజు ఆయన నిశ్శబ్దంగా ఉండిపోవడం వల్ల, మౌనం దాల్చడం వల్ల మన రాష్ట్ర ప్రయోజనాలకు ఎంత భంగం వాటిల్లుతా ఉందో ఈరోజు అర్థమవుతా ఉంది. శ్రీశైలం డ్యాంకి కృష్ణానది నుంచి నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు శ్రీశైలం డ్యాంలో మనం ఏదైనా నీళ్లు చూస్తున్నామంటే మెజారిటీ తుంగభద్ర నది నుంచి వచ్చేటువంటి నీళ్లతోనే ఈరోజు శ్రీశైలం డ్యాంకు సంబంధించినటువంటి అవసరాలను కానీ, తెలంగాణ ప్రాజెక్టులకు కానీ, రాయలసీమ ప్రాజెక్టులకు కానీ నీళ్ళు ఇచ్చేటువంటి ఒక పరిస్థితి ఉంది. మరి తుంగభద్ర పరిస్థితి గమనిస్తే సంపూర్ణంగా దాదాపుగా 200 టీఎంసీల కెపాసిటీ ఉన్న తుంగభద్ర ప్రాజెక్టు టీబీ డ్యామ్ పూడిక వల్ల ఈరోజు కేవలం 100 టీఎంసీలకే పరిమితం కావడము, వర్షాలు పడేటువంటి రోజులు తగ్గిపోవడం వల్ల తుంగభద్ర నది నుంచి వచ్చేటువంటి జలాలు కూడా తగ్గిపోయినాయి. కానీ మనము కృష్ణా నదిలోకి కలపాల్సినటువంటి నీళ్లు 32 టీఎంసీలు మాత్రమే తుంగభద్ర నదీ జలాలను. ఆ పైన ఉన్నటువంటి నీళ్లను, వచ్చేటువంటి నీళ్లను మనం వాడుకోవచ్చు, ప్రాజెక్టులు కట్టుకోవచ్చు. తుంగభద్ర డ్యాంకు దిగువన ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఈరోజు హెచ్ఎల్సి కాలువ కావచ్చు, కర్నూలు జిల్లాకు వచ్చేటువంటి ఎల్ఎల్సి కాలువ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ నీటికి నోచుకోవడం లేదు. పూడిక వల్ల నష్టపోతా ఉన్నాం, మనం సంపూర్ణంగా నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మరి అటువంటప్పుడు సమాంతర కాలువ నిర్మాణం ద్వారా, రిజర్వాయర్ల నిర్మాణం ద్వారా పూడిక వల్ల మనం నష్టపోతున్న నీళ్లను మనము వినియోగించుకోవడము. మరి అదేవిధంగా 32 టీఎంసీలే కృష్ణాలో కలపాల్సిన అవసరం ఉండగా సంవత్సరానికి 100 నుంచి 200 టీఎంసీల నీళ్లు కృష్ణానదిలోకి కలవడం వల్ల మన హక్కులు కోల్పోతా ఉన్నాం. మరి ఆ నీళ్లను కూడా ఉపయోగించుకునేదానికి మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపాదిత గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం చేసుకోవచ్చు. గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం చేసుకోవచ్చు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో రిజర్వాయర్ల నిర్మాణం చేసుకోవచ్చు. మరి రాయదుర్గం ప్రాంతంలో కానీ, కాల్వపల్లి ప్రాంతంలో కానీ ప్రాజెక్టుల నిర్మాణాలకి డిపిఆర్లు సిద్ధంగా ఉన్నా కూడా చంద్రబాబు గారికి అవి పట్టలే. మరి అదేవిధంగా గత అనేక సంవత్సరాలుగా 21, 20, 21, 22 ఈ 3 సంవత్సరాల మినహా గత అనేక సంవత్సరాలుగా పోతిరెడ్డిపాడు నుంచి 100 టీఎంసీల నీళ్ళని తీసుకునేటువంటి హక్కు ఉన్నా కూడా ఏ సంవత్సరం కూడా మనం 30-40 టీఎంసీలకు మించి నీళ్ళని తీసుకోలేకపోతా ఉన్నాం. 20, 21, 22 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా వరుణదేవుడు దయ చూపడంతో, ఆయన కరుణించడంతో అత్యధిక వర్షపాతాలు ఎగువ ప్రాంతాల్లో నమోదయ్యి శ్రీశైలం డ్యాం నుంచి నీళ్లు దిగువకు పోయేటువంటి వరద నీళ్ల ద్వారా మనము ఆ 3 సంవత్సరాలు 21, 20, 21, 22 ఆ 3 సంవత్సరాలు మాత్రము నిర్దేశిత 100 టీఎంసీల నీళ్లను పోతిరెడ్డిపాడు నుంచి తీసుకొని రాగలిగాం. చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప మానవతావాదం మన విషయంలో రాయలసీమ, గ్రేటర్ రాయలసీమ ప్రాంత రైతులు వినాల్సిన అవసరం ఉంది. ఆయన ఎంత గొప్ప రైతు పక్షపాతం మనం వినాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు గతం 2014-19 కాలంలో ముఖ్యమంత్రిగా ఉండగా దేవినేని ఉమా అనే ఒక వ్యక్తిని ఇరిగేషన్ మినిస్టర్గా చేశారు. ఎందుకు చేశారో తెలుసా? అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జియో 69 వచ్చింది. ఆ జియో 69 సారాంశం ఏంటంటే 800 అంటే శ్రీశైలం ప్రాజెక్ట్ యొక్క MTDL minimum drawdown లెవెల్ని, కనీసం నీటి నిల్వ ఉంచాల్సినటువంటి ఆ లెవెల్ని 830 అడుగులకు దాన్ని కట్టడి చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అంతకుముందు 854 అడుగులు ఉండింది.
అంటే 881 అడుగులలో నీళ్లు ఉంటే తప్ప పోతిరెడ్డిపాడు సంపూర్ణమైన సామర్థ్యంతో 44,000 క్యూసెక్కుల నీళ్ళని తీసుకొని రాలేదు. అతి తక్కువ వరద రోజులు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో 881 అడుగుల నీటి నిల్వ సామర్థ్యంతో డ్యామ్ని మెయింటైన్ చేస్తే తప్ప, ఆ నీళ్ళని మెయింటైన్ చేస్తే తప్ప పోతిరెడ్డిపాడులో 44,000 క్యూసెక్కుల నీళ్లు రావు. మరి ఇప్పుడు ఉన్నటువంటి 854 అడుగులు మినిమం డ్రాడౌన్ లెవెల్ నుంచి కూడా 10,000 నుంచి 15,000 క్యూసెక్కులు మించి నీళ్ళు తీసుకొని రాలేకపోతా ఉన్నాం. అటువంటిది దాన్ని తగ్గించి మరీ ఆయన 830 అడుగులకే పరిమితం చేయడమే జీవో 69. దాన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక కరెక్ట్ చేస్తే, సరి చేస్తే దేవినేని ఉమ ప్రకాశం బ్యారేజ్ మీద ధర్నా చేశాడు. దాని ఫలితంగా 14 తర్వాత ఆయన ఇరిగేషన్ మినిస్టర్ చేశాడు. అంటే రాయలసీమ ప్రయోజనాలకు వ్యతిరేకంగా పోరాడే వాళ్ళని ఇరిగేషన్ మినిస్టర్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు కేంద్రంలో తను చక్రం తిప్పుతున్నానని చెప్పుకునే రోజుల్లో కూడా, ఆ రోజుల్లో కూడా పాలమూరు రంగారెడ్డి పథకాన్ని అడ్డుకోలేని వ్యక్తి, దిండి ప్రాజెక్టును అడ్డుకోలేని వ్యక్తి, కనీసం అభ్యంతరాలు తెలపలేని వ్యక్తి, ఆల్మట్టి ప్రాజెక్టును ఎత్తు పెంచుతున్నా దాన్ని అడ్డుకోలేని వ్యక్తి, మరి ఈయన ఉండి ప్రయోజనమైంది? ఇట్లా వానికి మంత్రి పదవి, ముఖ్యమంత్రి పదవి ఉంటేనే ఊడితేనేమి? ఇది నేను ఈరోజు ఒక అప్పీల్ చేస్తా ఉన్నా గ్రేటర్ రాయలసీమ ప్రాంత రైతాంగానికి. వరుణదేవుడు కరుణిస్తే తప్ప అనంతపురం జిల్లాలోనే రాయలసీమ ప్రాంతంలో వేరుశనగ పండదు, అది సహజమే. రాజశేఖర రెడ్డి గారు హంద్రీనీవా కాలువ తెచ్చేంత వరకు. మరి వరుణదేవుడు కరుణిస్తే తప్ప ప్రాజెక్టుల నిర్మాణమై ఉన్నా కూడా పోతిరెడ్డిపాడు నుంచి తాము పూర్తి సామర్థ్యంలో నీళ్లు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నామన్న విషయాన్ని మన రైతాంగం గమనించాలి. ప్రత్యేకించి కడప, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు, అనంతపురం ప్రాంత రైతులు గమనించాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి చర్యల్ని సంపూర్ణంగా ఖండిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డితో కుమ్మక్కై రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఆపడాన్ని సంపూర్ణంగా ఖండిస్తా ఉన్నాం. రాయలసీమ ప్రాంత నెల్లూరు, ఒంగోలు జిల్లా రైతులు అందరూ కూడా ఉద్యమించాల్సిన అవసరం వచ్చింది. ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజెప్పాల్సిన పరిస్థితి ఏంటంటే, పోతిరెడ్డిపాడు నిర్మాణం, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యాన్ని 44,000 క్యూసెక్కులకు పెంచిన రాజశేఖర రెడ్డి గారి ఆశయం నెరవేరాలన్నా, ఈ ప్రాంత ప్రయోజనాలు నెరవేరాలన్నా కూడా డ్యాంలో ఉన్నటువంటి సామర్థ్యము పూడిక వల్ల తగ్గిపోవడం వల్ల, మరియు తెలంగాణ విద్యుత్ అవసరాల కోసం 800 అడుగుల నుంచే, 798 అడుగుల నుంచే నీళ్లను పంప్ చేసుకుంటా పవర్ ప్రాజెక్టుకు వాడుకుంటా కిందికి దిగువకు విడుదల చేస్తుండడం వల్ల, మరి అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి పథకానికి 800 అడుగుల నుంచి నీళ్లను పంప్ చేస్తూ ఉండడం వల్ల 2 టీఎంసీలు ప్రతిరోజుకు మనము పోతిరెడ్డిపాడు దిగువన ఉన్నటువంటి సోమశిల డ్యాంకు కానీ, లేదా గండికోట కానీ, లేదా కర్నూలు, కడప, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులు నిర్జీవమైపోతాయన్నటువంటి ఒక వాస్తవ పరిస్థితుల్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారు 800 అడుగుల నుంచే మనము కూడా ఒక 3 టీఎంసీల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏర్పాటు చేసుకొని పోతిరెడ్డిపాడుకు లిఫ్ట్ చేసుకోవాలనేటువంటి ఒక బృహత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఆయన శరవేగంగా పనులు చేస్తున్న సందర్భంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు తమ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత, తెలంగాణకు సంబంధించిన వారి చేత ఎన్జీటీకి లేఖలు రాయించి, పిటిషన్లు పెట్టించి ఆ రోజుల్లో ప్రాజెక్టులను ఆపేటువంటి కుట్ర చేయడం జరిగింది. అయితే తాగునీటి అవసరాల దృష్ట్యా కొంత తగ్గించైనా కూడా మాకు అనుమతులు ఇమ్మనేసి ఎన్జీటీని రాష్ట్రము ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కోరడం జరిగింది. మరి మన దురదృష్టమో, మరి రేవంత్ రెడ్డి గారి అదృష్టమో, లేదా మరొకటో కానీ జగన్ గారు ఓడిపోవడము, మరి చంద్రబాబు నాయుడు గారు రావడము, మరి సంపూర్ణంగా ఎన్జీటీ దగ్గర కనీసం అప్పీల్ కూడా చేయకోకుండా ఈరోజు తెలంగాణ ప్రయోజనాలను, తెలంగాణలోని తన శిష్యుని ప్రయోజనాలను కాపాడుతా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని అటకెక్కించడాన్ని సంపూర్ణంగా అనంతపురం జిల్లా రైతాంగం తరఫున ఖండిస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని ఖండిస్తూ ఉంది. మరి రాబోయే కాలంలోనైనా, ఇప్పుడైనా నువ్వు ఢిల్లీలో చక్రం తిప్పుతానో, తెలంగాణలో చక్రం తిప్పుతానో, నీ మిత్రులే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరచు చంద్రబాబు. అనంతపురం జిల్లా ప్రయోజనాలను నిజంగా నీకు కాపాడాలని ఉంటే నువ్వు ఎలాగో హంద్రీనీవా నుంచి నీళ్ళని చిత్తూరు వరకు తీసుకొని పోతా ఉన్నావు. కనీసం ఆ సోర్స్లో మనకు ఏదైనా సామర్థ్యం పెరగాలంటే తుంగభద్ర నుంచి సమాంతర కాలువ తీసుకొచ్చి హంద్రీనీవాకు లింక్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నువ్వు డిపిఆర్ చేపించినానని చెప్పుకుంటున్న గుండ్రేవుల ప్రాజెక్టును కూడా వెంటనే టేకప్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఒక బ్రిడ్జిని నిర్మాణం చేస్తుంది, సమాంతర నేషనల్ హైవేని ఏర్పాటు చేస్తూ ఉంది హైదరాబాద్ నుంచి కర్నూలు జిల్లాకు. అది శ్రీశైలం డ్యాంకి ఎగువన ఒక ఒక బ్రిడ్జిని నిర్మాణం చేస్తూ ఉంది. అదే ప్రాంతంలోనే దాన్ని ఒక బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్గా అలుగు నిర్మాణం చేస్తే, సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేస్తే కనీసం ఈ పూడిక వల్ల జరుగుతున్న నష్టాన్ని కొంత నివారించవచ్చు. మనకు సిడబ్ల్యూసి ఇచ్చినటువంటి తీర్మానం ఉంది, ఏ డ్యాములలో అయినా పూడిక వల్ల సామర్థ్యం తగ్గిపోతే ఎగువన డ్యాములు నిర్మించుకోవచ్చు అనేసి. కాబట్టి మనం ఇప్పుడు 200 టీఎంసీల నీళ్ళను కోల్పోతా ఉన్నాం. శ్రీశైలంలో పూడిక వల్ల కావచ్చు, అదేవిధంగా తుంగభద్రలో పూడిక వల్ల కావచ్చు. కాబట్టి ఆ మేరకు డ్యాంల నిర్మాణం జరగాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా శ్రీశైలం భద్రత దృష్ట్యా కూడా ఈ మధ్య అనేక మాధ్యమాల్లో చూస్తున్నాం, శ్రీశైలం డ్యాంకు ఉన్నటువంటి ఏర్పడినటువంటి భద్రత లోపాలను కూడా మనం గమనించాలా. ఆ భద్రత దృష్ట్యా కూడా మరి పూడికను తీయలేనటువంటి పరిస్థితి కూడా మనం గమనించాలి. కాబట్టి ఎగువన సిద్ధేశ్వరం అలుగు, గుండ్రేవుల ప్రాజెక్టు, సమాంతర కాలువ నిర్మాణం కూడా పూర్తి చేయాలా. మీరు చక్రం తిప్పుతా ఉన్నారు కేంద్రంలోనూ కూడా పక్కనున్న రాష్ట్రాల్లోనూ. మీరు ఆ చక్రం తిప్పుతా ఉండి తీసుకొచ్చిన 3 లక్షల కోట్ల అప్పులు కూడా సంవత్సర కాలంలో, సంవత్సరన్నర కాలంలో తీసుకొచ్చిన 3 లక్షల కోట్లు కూడా అమరావతిలో పెట్టి మా అందరూ నడ్డి విరిచే బదులు మా మీద కూడా దయచేసి చంద్రబాబు నాయుడు గారు గ్రేటర్ రాయలసీమ ప్రాంతంలోని ఈ 6 జిల్లాల మీద కూడా దయ చూపి ఇరిగేషన్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించి మేము కోరిన ఈ ప్రాజెక్టుల నిర్మాణం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ చర్యలను, చంద్రబాబు యొక్క మోసపూరితమైన విధానాల్ని, ఈ రాయలసీమ ప్రాంత ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి కుట్రలను కూడా ఖండిస్తున్నాము.